Hi everyone, welcome back to my channel. నా లాస్ట్ వీడియో చీరాల షాపింగ్ వ్లాగ్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. యాక్చువల్గా కామధేను కాంప్లెక్స్లో ఉన్న నళిని సిల్క్స్లో అయితే మేము చాలా sarees అయితే చూసాము. ఆ కలెక్షన్ మొత్తం కూడా నేను చీరాల షాపింగ్ వ్లాగ్లో అయితే పెట్టలేదు, ఎందుకంటే అప్పటికే ఆ చీరాల షాపింగ్ వ్లాగ్ అనేది చాలా వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉండింది కదా, సో అందుకని నేను అందులో అయితే పెట్టలేదండి. సో ఈరోజు ఈ వీడియోలో ఆ మిగతా కలెక్షన్ కూడా మీరు చూసేసేయండి. మేము మోస్ట్లీ సూపర్ నెట్ sarees ఇంకా సూపర్ నెట్ కోటా sarees అయితే చూసాము. అవి కాటన్ sarees ఏనంట. కాటన్ sarees లో ఇవి వేరియేషన్స్ అంటండి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా సూపర్ నెట్ కోటా sarees. ఈ super net Kota sarees designs మాకంత నచ్చలేదు కాబట్టి మేము సూపర్ నెట్ sarees అయితే చూపించమన్నామండి. ఇగో ఇవే స్కై బ్లూ కలర్లో ఉంది కదా, ఆ sarees నుంచి మాకు ఈ సూపర్ నెట్ saree మోడల్స్ చాలా ఉన్నాయి. ఆ మోడల్స్ అన్నీ కూడా చూపించారు. అసలు చాలా చాలా బాగున్నాయండి ఈ సూపర్ నెట్ sarees అనేవి. ఇవి కాటన్ sarees లో వేరియేషన్ అంటే నేను అసలు నమ్మలేదనమాట. కలర్ కాంబినేషన్ కూడా అసలు ఆసమ్ ఉంది. ప్రతి ఒక్క కలర్ అయితే ఉందండి. చాలా కలర్స్ ఉన్నాయి. అసలు వీడియోలో మనకి అంత కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే అయితే అసలు కళ్ళకి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి తెలుసా sarees అయితే, అంత అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో కూడా ఉన్న sarees అండి. సో ఈ సూపర్ నెట్ sarees కలెక్షన్ అయితే ఇక మీరు చూసేసేయండి.
ఇప్పుడు ఇంకొక డిజైన్లో అయితే చూపిస్తున్నారు. సేమ్ సూపర్ నెట్ శారీసేనండి. ఇది మరొక డిజైన్ అనమాట సూపర్ నెట్ శారీస్లోనే. చూస్తున్నారు కదండి, అసలు ఎన్ని కలర్ కాంబినేషన్ ఉన్నాయి కదా, అసలు చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. చాలా బాగా నచ్చాయి నాకైతే ఈ కలర్స్ అయితే. కాటన్ శారీస్లో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయా అని అయితే నాకు ఫస్ట్ టైం అయితే అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా దీనిపైన డిజైన్ అయితే. సో మేము సెలెక్ట్ చేసిన శారీస్లో ఇదొకటి అనమాట. ఇదొక saree మా వదిన తీసుకున్నారు. ఇంకా ఏ sarees తీసుకున్నారో కూడా నేను చూపిస్తాను మీకు. మాకు నచ్చిన sarees అన్నీ కూడా ఇలా పక్కన పెట్టాము. మా వదినకి ఈ saree అయితే చాలా బాగా నచ్చిందండి. మెరూన్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంది. saree పైన డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇదొకటి ఇంకొక saree అనమాట. అంటే white and black saree. దానిపైన మనకి ఇలా ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. కంప్లీట్ వైట్ కాదండి అది. అండ్ ఆ saree కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఇవి వచ్చేసి రెగ్యులర్ cotton sarees అండి. వీటిలో కూడా అసలు చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ మెటీరియల్ కూడా చాలా చాలా బాగుందండి. వీటి ప్రైస్ చెప్పలేదు కదా, చెప్తానండి. వీటి ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా మనకి 550 నుంచి 650 రేంజ్లోనే ఉన్నాయి చాలా మటుకైతే. ఇంకా అంతకంటే ఎక్కువ రేట్ అయితే ఏమీ లేవండి. 550, 650 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఇంకొక డిజైన్ sarees అండి. అంటే కాటన్ శారీస్లోనే మనకి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. అసలు నాకైతే అసలు చాలా చాలా నచ్చేసాయండి. మీరు కూడా ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి.
ఇవి ఇంకొక డిజైన్ అండి. చూస్తున్నారు కదండి ఈ శారీస్ని. ఈ sarees collection మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో మరింత మందికి అయితే రీచ్ అయితే అవుతుంది. ఇవి ఇంకొక టైప్ ఆఫ్ cotton sarees అండి. అంటే cotton saree with zari border అనమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఈ మోడల్లో కూడా. కాటన్ శారీస్లో ఇన్ని ఉంటాయా, ఇన్ని రకాలు ఉంటాయా అనేసి నేను ఫస్ట్ టైం అయితే తెలుసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఇన్ని వెరైటీస్ ఆఫ్ cotton sarees అయితే చూడలేదండి. సో ఈ చీరాల వెళ్ళడం వల్ల నేనైతే ఇన్ని కలెక్షన్ అయితే చూశాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా sarees collection మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.